హాయ్ బ్రదర్స్, ఈరోజు అయితే నా బైక్ ఇంజిన్ ఆయిల్ మార్పిద్దామని చెప్పేసి వినుకొండ అయితే వచ్చేసాం. ఆ బండి బాగా తిరిగి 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 దుమ్ము పట్టి ఇంజిన్ ఆయిల్ అయిపోయి ఇంజిన్ సౌండ్ అయితే మారిపోయింది బ్రదర్. ఇంకొకసారి వాటర్ వాషింగ్ ఇంజిన్ ఆయిల్ మార్పిచ్చేద్దామని చెప్పేసి షాప్కి అయితే వచ్చేసాం. ఆడు ఎలా తీస్తున్నాడో చూడండి చూడండి. ఆడికి అది తీయడం అయితే చాలాసేపు దాకా రాలేదు. నాకైతే అది విరిగిపోయిద్దేమో అనిపించేసింది. ఎట్టకేలకైతే దాన్ని ఫైనల్గా అయితే ఓడి తీసేసాడు. చూడండి ఎలా తీసాడు, ఆ కటింగ్ బ్లేడ్ పెట్టి తీసేసాడు ఫైనల్గా. అదిగో తీసేసాడు. ఆ ఇంజిన్ ఆయిల్ వచ్చేసి 400, బాటిల్ వచ్చేసి 400, 400 అంట ఆ బాటిల్ వచ్చేసి. వాడికి మార్చినందుకైతే మొత్తం మార్చినందుకు ఛార్జెస్ ఎక్స్ట్రా 50 రూపీస్, 50 రూపాయలు ఛార్జ్ చేసిండు మార్చినందుకు. ఫైనల్గా అయితే చిన్నగా మార్చేసాడు అటు ఇటు చేసేసి. ఆ అబ్బాయి కొత్త అంట, అందుకని చెప్పేసి అంత లేట్ పెట్టింది అది తీసేసరికి, మూత ఆ ఇంజిన్కు ఉండే క్యాప్ తీసేసరికి. అండ్ అది అయిపోగానే వాటర్ వాష్కి ఇచ్చేసాం. వాటర్ వాష్ 100 రూపీస్ సరిపోయింది. ఇంకా ఆదా నా బండి అయితే నీట్గా చేసేసుకున్నాం.